నెల్లూరు జిల్లా కలువాయి మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపడాన్ని వ్యతిరేకిస్తూ జేఏసీ ఆధ్వర్యంలో రాజకీయ నేతలు, యువత ఎత్తు నిరసన వ్యక్తం చేశారు. పడమటి వీధి నుంచి బస్టాండ్ సెంటర్ వరకు తిరుపతి జిల్లా వద్దు, నెల్లూరు ముద్దు అనే నినాదాలతో కొవ్వొత్తుల ర్యాలీని చేపట్టారు. అనంతరం కలువాయి బస్టాండ్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద కొవ్వొత్తులు వెలిగించి నిరసన తెలిపారు. కలువాయి మండల ప్రజల అభిప్రాయం లేకుండా పునర్విభజన చేయడం ప్రజాస్వామ్య విరుద్ధమని, కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలంటూ డిమాండ్ చేశారు.
కలువాయి మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపాలి ప్రభుత్వం దృష్టికి వెళ్ళి చర్యలు చేపడుతున్న దశలో మన కలువాయి మండలాన్ని మనం నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలని చెప్పేసి ఈరోజు అన్ని వర్గాల ఉపాధ్యాయులు, వ్యాపారస్తులు, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా కలువాయి మండలంలో సమాయత్తమై దానికి నిరసనగా ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహిస్తున్నాం. అయ్యా, ఏదైనా గెజిట్లో పబ్లికేషన్ చేయాలంటే రెండు విషయాలు తీసుకోవాలా: ప్రజాభిప్రాయ సేకరణ, భౌగోళిక విస్తీర్ణం. ఆ రెండు విధాల ఇక్కడ ఏం లేదు. భౌగోళిక విస్తీర్ణం అంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి. మన డివిజన్ ఆత్మకూరులో 40 నిమిషాల ప్రయాణం, దాన్ని తీసుకొని పోయి గూడూరులో వేస్తున్నారు. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉన్న కలువాయి మండలాన్ని తిరుపతి జిల్లాలో వేస్తున్నారు. ఎంత సామాన్య ప్రజలు వైద్యానికి పోవాలన్నా, కలెక్టర్ ఆఫీసుకు పోవాలన్నా, అదేవిధంగా ఎస్పీ గారి ఆఫీస్కి వెళ్ళాలన్నా ఎంత టైం పడుతుంది, ఎన్ని ఇబ్బందులు వస్తాయి. మనకే కాదు, మన బిడ్డలు, భావి తరాల వాళ్ళు చాలా ఇబ్బందులు పడతావు. ఈ విషయాన్ని ప్రజలందరూ గమనించుకొని రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా ఈ ఉద్యమానికి మద్దతు ఇచ్చి మనం సాధించేంత వరకు పోరాటం చేయాలని కోరుతున్నారు. రెండు మాటలు.